బాబాయ్, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నలభై రోజుల్లో రాబోతుంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుంటున్నారు?
జగన్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుంటున్నాం.
ఎందుకని? సంక్షేమ పథకాలు అన్నీ బాగానే ఇస్తున్నారు.
అందరికీ సేవలు సేవలు చేసాడు కదా, అందరికీ పేదోళ్ళకి చాలా మందికి అన్నీ చేసాడు కనుక మళ్ళీ జగన్ పార్టీ వచ్చింది అనుకుంటున్నాం.
ఇట సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చేసి సోమరిపోతులు చేస్తున్నాయని చెప్తున్నారు ఎవరు? జనసేన అని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్.
వాళ్ళు వాళ్ళు ఉండవులు కదా, వాళ్ళు చేసింది ఏంది పేదలకి? వాళ్ళు ఏం చేశారు చెప్పమను.
మళ్ళీ జనసేన టీడీపీ రెండు కలిపి జగన్ గద్దె దించుతాము,
అవి ఒట్టి మాటలే కానీ అది జరగని పని. వాళ్ళిద్దరూ ఒకటైనా కానీ ఈయన గ్యారంటీగా వస్తాడు.
జగనే వస్తారంట. అని పిల్లలకి చదువులు కానీ
అన్నీ అన్నీ బాగా చక్కగానే జరిగింది.
నెక్స్ట్ అయితే వచ్చేది జగన్ ప్రభుత్వం వచ్చింది.
జగన్ ప్రభుత్వం వచ్చి వాలంటీర్లు వాళ్ళు ఏ పని మనం ఇటువరకే ఏదన్నా సంతకం కావాలంటే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి నాలుగైదు తడలు తిరిగి మళ్ళీ రమ్మంటే మళ్ళీ వెళ్ళి తిరిగి రావాల్సి వచ్చేది.
ఇక్కడ ఇల్లు వాలంటీర్
వీళ్ళు ఉండటం మనం వెళ్ళకోకుండానే వాళ్ళు పని చేసి పెడుతున్నారు.
అదే
వాళ్ళ వల్ల ఇబ్బంది ఏం లేదు, మనకే మంచిది.
ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూరు కానీ అటైతే తిరగకుండా సచివాలయానికి వెళ్తే సరిపోయింది.
తిరకు అంతే. ఏదన్నా కావాలంటే సచివాలయంకి వెళ్తా, లేకపోతే వాళ్ళే చేసుకొచ్చి అప్పు చెబుతున్నారు. పిల్లల విషయాలు ఏది కూడా ఇబ్బంది లేదు, అందలేదనే వాళ్ళు లేరు. ఆయన పెట్టుకున్న అన్నీ కూడా సకాలంగా ఇస్తున్నాడు. ఏంది వాళ్ళు వారికి ఇబ్బంది లేదు. ఆయన్ని దేవుడిలో కొలుతున్నారు ఒక మాటలో చెప్పాలంటే
జగన్ అదే మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి, లేకపోతే వద్దని చెబుతున్నాడు.
జగన్నే. అది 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 అంతే.
ఈ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ చూసుకున్నట్టయితే ఏ ఒక్కరు కూడా సీఎం చేసిన వాళ్ళు ఈ మాట ఎవరు అనలా.
అవునులా, అవును అవును.
ఏంటి, మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి.
ఏ ఇంటికి జరగలా, అన్ని ఇళ్ళకి జరిగింది.
అదే కదా.
అది జరగని ఇల్లు అంటూ లేదు, ఉండవోడు లేదు, లేనోడు లేదు. మొత్తాన్ని చేసాడు ఆయన అనుకున్న వాళ్ళకల్లా పెట్టిందల్లా పథకం అన్నీ వచ్చేసినాయి.
మరి పవన్ కళ్యాణ్ తిడుతున్నారు కదా జగన్ని, జగన్ నిన్ను గజ్జి దించుతాను, పాతాళానికి తొక్కేస్తాను చెబుతున్నారు.
ఏం మాటలు ఏముందండి అని ఏమని చెబుతాం మాటలు. ఇప్పుడు నేను నిన్ను తొక్కాలనుకుంటాను, తొక్కుతానా? నీ వ్యవహారంలో నువ్వు ఉంటావు. ఏంది మాట అంటే సరిపోయిందా?
అంతే కదా.
నీకుండే పథకాలు నీ నీ బలం నీకుండిద్ది. ఆ మాటలు ఏముంది లెక్క జామా.
అయితే టీడీపీ జనసేన కలిసినా కానీ జగన్ ఓడించలేరు.
ఓడించలేరు. అది జగనే.
ఈసారి వచ్చేది కూడా జగనే.